నమస్కారం. బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ, నారాయణఖేడ్ ప్రజలకు ఏమనగా, ముఖ్యంగా నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీ బీఆర్ఎస్ నాయకులకు ఈరోజు తెలియజే ఏమిటంటే, ఈరోజు ఒక దుకాణం పెట్టినారు. ఏంటిది? ఎన్ఆర్ఐ దుకాణం. గుర్రం మచ్చందర్ బ్లాక్ ఫార్వర్డ్ పార్టీ తరపు నుంచి పోటీ చేసిన వ్యక్తి గుర్రం మచ్చందర్ అనే వ్యక్తి. ఆయనకు ఇంతకుముందు పదిహేను వందల ఓట్లు, పదహారు వందల ఓట్లు పడ్డాయి అంతే. అటువంటి వ్యక్తికి ఈరోజు బీఆర్ఎస్లో ఉన్న నాయకులు పెద్ద పెద్ద పదవులు అనుభవించి, భూపాల్ రెడ్డి సార్ దగ్గర దునియా పదవులు అనుభవించి దునియా పనులు చేసుకొని ఈరోజు భూపాల్ రెడ్డి కాదని ఆయన ఇచ్చే పైసలకు ఆశపడి గుర్రం మచ్చందర్ దగ్గర పనిచేస్తున్నారు. బ్లాక్ ఫార్వర్డ్ పార్టీ పెట్టుకొని బీఆర్ఎస్ కండువా వేసుకొని తిరుగుతున్నారు. ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు. ఇక్కడ పైనుండి ఇన్ఛార్జికి పెట్టిన వ్యక్తి భూపాల్ రెడ్డి గారు ఇన్ఛార్జి. ఏదున్నా టీఆర్ఎస్ పార్టీ నుంచి, ఏదన్నా కేసీఆర్ నుంచి ఆదేశాలు వస్తే ఇక్కడ ఇవ్వడము భూపాల్ రెడ్డి. ఆయన ఆదేశాల ప్రకారం నడుస్తున్నాం మేము బీఆర్ఎస్ నాయకులు. వాళ్ళు ఎవరు చేస్తున్నారు? వాళ్ళు ఎవరు ఆధ్వర్యం నడుస్తున్నారు? కాంగ్రెస్ డైరెక్టర్ వాళ్ళు నడుస్తున్నారు. కాంగ్రెస్ డైరెక్టర్లో గుర్రం మచ్చేందర్ బ్యాచ్, పక్కకున్న వీళ్ళందరూ అందరూ కాంగ్రెస్ డైరెక్షన్లో వాళ్ళు నడుస్తున్నారు. ఎందుకంటే ఈ మాట ఎందుకు అంటున్నా అంటే, పైనుంచి ఆదేశాలు ఇస్తే, రైతు ధర్నాకు ఆదేశాలు ఇస్తే, భూపాల్ రెడ్డి గారికి ఆదేశాలు ఇస్తే రైతులందరూ పోయి ధర్నా చేయడం జరిగింది రైతుల కోసం. కానీ వాళ్ళు ఎక్కడ రాలేరే, వాళ్ళు కాంగ్రెస్ డైరెక్షన్లో ఉన్నారు, అందుకోసం వాళ్ళు రాలేరు. కాంగ్రెస్ మీద వ్యతిరేకం చేయరు వాళ్ళు. ఇక్కడున్న బీఆర్ఎస్ నాయకులు నారాయణఖేడ్ చౌరస్తా మీద ధర్నా కాంగ్రెస్ ఇది బీఆర్ఎస్ నాయకులు చేసినారు. కాబట్టి బీఆర్ఎస్ నాయకులు అప్రమత్తంగా ఉండాలి. మన ఇంటి మన దొంగ అయ్యి వచ్చిండు ఇప్పుడు. వాళ్ళు ఏమవుతుందంటే బీఆర్ఎస్ నాయకులు ఒక్కటే గుర్తుంచుకోవాలి, వాళ్ళు మన పార్టీలో ఇప్పుడు లేరు, కాంగ్రెస్ డైరెక్టర్లో పనిచేస్తున్నారు. వాళ్ళకు దగ్గర చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే తెలిసి తెలియకుండా పోయినా కానీ ప్రతి వ్యక్తికి దగ్గరుంటే కదా ఫోటో తీస్తున్నారు, దగ్గరుంటే ఫోటో తీసుకొని బ్లేమ్ చేస్తున్నారు. అది కాదు, ఫోటోలకు బ్లేమ్ కాదు, అది అటువంటిది కాదు. ఆయన చేసేది కార్యకర్తలు ఎవ్వరు అని మనస్ఫూర్తిగా ఎవరు లేరు. ఎవరో కొందరు ఉన్నారు పెద్ద మనుషులు, వాళ్ళకు మంచి ముడుపులు అందినాయి, వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క బీఆర్ఎస్ నాయకులు జాగ్రత్తగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఏదన్నా ఆదేశాలు ఇస్తే ఏదన్నా చెప్ చెడు మంచి ఏది చెప్పినా పార్టీ ఆదేశాలు భూపాల్ రెడ్డి సార్ ఇచ్చిందే నారాయణఖేడ్లో వేదం, అంతేగాని వేరే వాళ్ళు ఎటువంటి దానికి ఎవరు ఇట్లా బీఆర్ఎస్ కండువాకు భూపాల్ రెడ్డి కాకుండా వేసుకున్న వాళ్ళు పనికి రారు. వాళ్ళు దోపిడి దొంగలు, ఎవరు పైసలు ఇస్తే వాళ్ళ దగ్గర మాట్లాడేటోళ్ళు. అందు గురించి ప్రతి ఒక్కరూ జాగ్రత్త ఉండాలి. ధన్యవాదాలు నారాయణఖేడ్ బీఆర్ఎస్ నాయకులకు అందరికీ.